నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
పెత్తనం చేయడం కోసం రాజకీయాల్లోకి రాలేదు, సేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చా. గిద్దలూరు నియోజకవర్గంలో మీకు తెలిసిన ఏ ముగ్గురికైనా ఫోన్ చేయండి, ఇద్దరు రాంబాబు ఓకే అంటేనే నాకు ఓటేయండి. ఇది మార్కాపురం నుండి ysrcongress పార్టీ అభ్యర్థిగా బరిలో పోతున్న ఎమ్మెల్యే annarambabu మాట తీరు. నన్ను ఏ ఇద్దరు ఒప్పుకుంటే అప్పుడు మాత్రం మీరు నాకు ఓటేయండి అంటూ ఆయన బహిరంగంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మార్కాపురం పట్టణంలోని 9వ వార్డు సంబంధించిన వైసీపీ నాయకులు, కార్యకర్తలతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వార్డు కౌన్సిలర్ సిరాజ్ అధ్యక్షత వహించారు. సమావేశంలో మున్సిపల్ చైర్మన్ చిల్లంచర్ల బాలమురళీకృష్ణ, కౌన్సిలర్లు డాక్టర్ కనకదుర్గ, కోఆప్షన్ మెంబర్ గుంటక వనజాక్షి చెన్నారెడ్డి, లక్ష్మీ చెన్నకేశవ దేవస్థాన ధర్మకర్త గోపాల హరిహరరావు, శివాలయం కమిటీ చైర్మన్ కేశవ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా annarambabu మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారని, తనను కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలుపొందించాలని సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
ఇక్కడనే నేనున్నా, 80% నేను ఇక్కడే ఉన్నా. ఇక్కడ మీరు కూడా ఆశీర్వదించి నాకు ఆ అవకాశం ఇస్తే మీకు కూడా సేవ చేసుకుంటా. నా విధి విధానాలు చాలా వరకు తెలుసు మీ అందరికీ. తెలియకపోయినా కానీ మీ చుట్టాలో స్నేహితులో గిద్దలూరు నియోజకవర్గంలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా పర్వాలేదు, ఏ పార్టీ వాళ్ళైనా పర్వాలేదు, ముగ్గురికి ఫోన్ చేసుకోండి. ఇద్దరు అన్నారాంబాబుకు అండగా మీరు నిలబడొచ్చు అంటేనే నన్ను ఆశీర్వదించండి. ఇంకంతకన్నా నేను చెప్పుకోగలిగేది ఏం లే. నా విధి విధానాల గురించి. కుటుంబానికి ఏదైనా సహకారము అందింది, సహాయం పొందినాము, మేలు జరిగింది అంటేనే నా పార్టీ అభ్యర్థికి ఓటేయండి అని ఆయన కూడా ధైర్యంగా చెప్తున్నాడు. ప్రతిపక్షాలకు ఆ ఇది ఆడుంది, ఆ దమ్ము ఆడుంది, ఆలోచన చేయాలా, మీ అందరికీ తెలుసు. కానీ ఇదే విషయాలు మనం ఓటర్ల దగ్గరికి తిరిగి అశ్రద్ధ చేయకుండా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఎవరికి వాళ్ళము మాది బాధ్యత అని చెప్పేసి భుజాన వేసుకొని ఈ 45 రోజులు మీరు మహా అంటే 45 రోజులు మనందరం కూడా కష్టపడేది. ఈ నెలలో ఒక 25 రోజులు, వచ్చే నెల ఒక 20 రోజులు, 45 రోజులు మీ అందరూ ఇష్టపడి కష్టపడి ప్రతి ఓటర్ను కలిసి జగనన్న విధి విధానాలు, ప్రభుత్వం యొక్క విధి విధానాలు, ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకు, మా అట్టడుగు వర్గాలకు, అలాగే కులాలకు అతీతంగా ఈబీసీ నేస్తం అంటే అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా సహాయం జరిగిన విధానం గురించి వివరించి ఓట్లు అభ్యర్థించమని, అలాగే annarambabu యొక్క వ్యక్తిత్వాన్ని కూడా ప్రజలకు తెలియపరచండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంతకన్నా నేను చెప్పుకోగలిగేది ఏం లేదు. మీ అందరికీ పేరు పేరున నేను కోరేది annarambabu విధి విధానాలు, annarambabu యొక్క ఆలోచన విధానం కూడా ప్రజలకు చెప్పండి అని కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళకేమో అందరికీ తెలియదుగా, సమాజ శ్రేయస్సును కోరేటువంటి వ్యక్తిని గత 15 సంవత్సరాలుగా ఉన్న ఇవాళ ఏదో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఉపన్యాసం ఇవ్వడంలే. ఈ పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గంలో చేస్తున్నటువంటి అవలంబిస్తున్నటువంటి విధానాలే అవి, చేస్తున్నటువంటి అవలంబిస్తున్నటువంటి విధానాలే. ఎందరో నన్ను ఇబ్బంది పెట్టాలనుకున్నా, ఎందరో నన్ను ఏదో ఇది చేయాలనుకున్నా ఎక్కడ తలొగ్గలే, తల వగ్గలే, వగ్గను కూడా. నేను ఏదైతే ఆకాంక్షించి రాజకీయాల్లోకి వచ్చిందో, మొదటి రోజు ఏ రీతికైతే ఉన్నానో 15 సంవత్సరాల దగ్గర దగ్గర 20 రోజులు తక్కువ 15 సంవత్సరాలైనా కూడా అదే కట్టుబాటుకి, అదే విధి విధానాలకు నిలబడి ఉన్నాను అని చెప్పేసి ధైర్యంగా మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి ఒక అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేసే అవకాశం కల్పించండి. మీ ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసి వారి యొక్క ఓట్లు మనం పొంది జగనన్నకు రెండో పర్యాయం ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఆయనకు ఉడతాభక్తిగా మనం కూడా సపోర్ట్గా ఉందాం. వీళ్ళందరూ ఎవరెన్ని మాట్లాడినా కూడా రాబోయేది మన ప్రభుత్వమే. రెండో పర్యాయం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి ఈ ప్రజలకు ఇంకా మేలు చేయబోతున్నాడు అనేది కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్.
annarambabu గారి నాయకత్వం, annarambabu గారి నాయకత్వం, annarambabu గారి నాయకత్వం.
Thank you for watching Agni News.